ప్రధానంగా కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ నుంచి ఆలూరు నియోజకవర్గము, పత్తికొండ, ఆదోని, ఈ డోను ఈ నియోజకవర్గం ఈ ప్రాంతాల నుంచి వేలాది మంది మరి ఇతర ప్రాంతాలకి, అంటే సుదూర ప్రాంతాలకి తమిళనాడు, కేరళ, అదేవిధంగా తెలంగాణ, మరి మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు ఈ ప్రాంతాలకి, మరి మహారాష్ట్ర బొంబాయి ప్రాంతానికి కూడా వేలాది మంది వలసపోయి అక్కడే ఉంటున్నారు. అదే సమయంలోనే కరోనా ఈ వైరస్ వ్యాప్తి కారణంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లాక్డౌన్ విధించడంతోన ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోయినారు. వాళ్ళకి ఏమాత్రం కూడా మరి పనులు లేక, అదేవిధంగా ఉండడానికి వసతి లేక లక్షలాది మంది అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ స్వస్థలాలకు చేర్చే దాంట్లోన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చొరవ చేసి వాళ్ళకి చేర్చడానికి రవాణా సౌకర్యం కల్పించి ఏ ప్రాంతము ఏ ఆయా గ్రామాల వాళ్ళకి స్వస్థలాలు చేర్చాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు పూర్తిగా కూడా ఈ కరోనా మహమ్మారి వ్యాప్తి చెందడంతోన అనేక మంది కూడా చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆయా ప్రాంతాల స్వస్థలాల్లో కూడా చాలా ఆందోళనతో ఉన్నారు. కాబట్టి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే వాళ్ళని చేర్చడానికి చొరవ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈ వలసపోయిన చోట వసతి లేక ఆందోళనతోన ఆవేదనతోన చాలామంది ఇప్పటికే వలస కూలీలు కూడా మరణిస్తూ ఉన్నారు. మరి మన ప్రాంతంలోనే తలమారిలోన మరి మొట్టె రంగుడనే ఆయన ఈ వలస కూలీ మరణించడం జరిగింది. ఇదే ప్రకారంగా చాలామంది మరణాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి. ఇంక చాలామంది ప్రభుత్వాల మీద నమ్మకం లేక, అంటే స్వస్థలాలకు చేరుస్తారో చేర్చే నమ్మకం లేక సుదూర ప్రాంతాల నుంచి వేల కిలోమీటర్లు మరి కాలినడకతోనే ప్రయాణమైనారు.
చెప్పనా? చెప్పు.
చిన్న పిల్లలు, చంటి పిల్లలు పట్టుకొని మరి వాళ్ళ లగేజీ గంటలు మోసుకొని ఎండలో నడుచుకుంటూ పోతా ఉన్నారు.
ఇంకా లేదు,
వాళ్ళు వాళ్ళ గ్రామాలకి వాళ్ళ ప్రాంతాలకు చేరుతారనే గ్యారంటీగా నమ్మకం కూడా లేదు.
రేపు ఉంది. ఇది అసలు తీసుకోవచ్చు.
మరి తక్షణమే ప్రభుత్వం ఈ లాక్డౌన్ పొడిగించడంతోనే ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇంకా
కాబట్టి వాళ్ళందరం కూడా మరి ప్రభుత్వాలు చర్యలు తీసుకొని ఆయా ప్రాంతాలకు చేర్చడానికి పూనుకోవాలని చెప్పి, రవాణా సౌకర్యం కల్పించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మరి మేము కోరుతా ఉన్నాము.
ఏమప్ప చదివి
అదేవిధంగా ఆ కుటుంబాలకి ప్రతి కుటుంబానికి కూడా 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేయాలని చెప్పి, మరి వాళ్ళకి ఆహార వస్తువులు, నిత్యావసర వస్తువులన్నీ కూడా ఉచితంగా అందించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చిన్న కాలనీ చేస్తున్నారు. ఎవరిని? ఏమి
వెళ్ళి సుదూర ప్రాంతాలకు వలస వెళ్ళి లాక్డౌన్ ప్రకటించిన తర్వాత అక్కడ వాళ్ళు పనులు చేయడానికి కూడా పోవడానికి వీల్లేదు, సొంత గ్రామాలకు చేరుకోవడానికి వీల్లేదు.
ఉన్నారు సీఎం.
ప్రభుత్వం వాగాడంబరం తప్ప, ప్రచార ఆర్భాటం తప్ప ఈ వలస కూలీలకు ఎటువంటి సదుపాయాలు కల్పించడం లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా ఏదో పద్ధతిలో సొంత గ్రామాలు చేరుకోవడానికి ప్రయత్నం చేస్తే మధ్య మధ్యలో పోలీసులు చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళని కట్టడి చేసి మళ్ళీ వెనక్కి పంపించేస్తున్నారు. ఈ విధమైన పద్ధతి పరిస్థితుల్లో చాలామంది లాస్ట్కు ఆఖరి సావులు వచ్చే పరిస్థితి కూడా ఉంది. మరి ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఈ కార్మికుల మీద, వలస కార్మికుల మీద ఏమాత్రం మాట్లాడడం లేదు. మిగతా అనేక విషయాలు చెప్తున్నారు వాళ్ళు. ఈ మహమ్మారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవడానికి సోషల్ డిస్టెన్స్ పాటించాలి ఇట్లాంటివి చెప్తున్నారు తప్ప మరి కూలీ నాలి చేసుకొని పొట్ట చేత పట్టుకొని వలస వెళ్ళి ఇతర ప్రాంతాల్లో బతకడానికి పోయిన వాళ్ళ పరిస్థితి ఏమిటనేది వాళ్ళ మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడడం లేదు. ప్రధానంగా మరి మన నియోజకవర్గం నుండి లేబర్ మినిస్టర్ ఉండడం, మరి ఇప్పుడైనా ఆయన చొరవ తీసుకొని వలస వెళ్ళినటువంటి కార్మికులందరినీ కూడా సురక్షితంగా తక్షణమే తమ ప్రాంతాలకు చేరిస్తే ఇండ్ల దగ్గర ఉన్నటువంటి ముసలి వాళ్ళు, పిల్లలు అందరూ కూడా వాళ్ళు కనీసం హ్యాపీగా సంతోషంగా ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడైనా మరి మన మినిస్టర్ గారు కూడా దీని మీద తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రభుత్వం కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, తక్షణం ఈ కూలి పనిచేసే వాళ్ళతో రోజు వేతనం కోసం పనిచేసే వాళ్ళ విషయంలో చొరవ తీసుకొని వాళ్ళను స్వస్థలాలు చేర్చాలని డిమాండ్ చేస్తారు.